అందరికీ నమస్కారం. Welcome to the Sharing Stories podcast. ఈ ఛానల్లో మేము పుస్తకాలను చర్చిస్తాము. ఈ కంటెంట్ plotsformovies.com వారి సహకారంతో అందించబడుతోంది. అదొక AI enabled book trailer platform. అంటే పుస్తకం కొనే ముందు అది ఎలా ఉంటుందో బాగా అర్థం చేసుకోవడానికి అక్కడొక నిమిషం ట్రైలర్ చూడొచ్చన్నమాట. మేము sharingstories.inలో #PushingIndianAuthors అనే ప్రచారం ద్వారా భారతీయ రచయితల పుస్తకాలను పరిచయం చేస్తున్నాం. మరి ఈరోజు మనం పద్మశ్రీ డాక్టర్ భానుమతి రామకృష్ణ గారు రచించిన Attagari Kathalu పుస్తకం గురించి వివరంగా మాట్లాడుకుందాం. సరే, ఇవాళ మన ముందున్నది ఒక క్లాసిక్ తెలుగు పుస్తకం, Attagari Kathalu. దీని వెనుక ఉన్నది ఒక అసాధారణ ప్రతిభావంతురాలు డాక్టర్ భానుమతి గారు. కొన్ని పాఠకుల అభిప్రాయాలు కూడా ఉన్నాయి. అయితే ఈరోజు మన చర్చ లక్ష్యమేంటంటే కేవలం పుస్తకాన్ని పరిచయం చేయడమే కాదు, దాని లోపలికి వెళ్ళి ఆ హాస్యం ఎలా పుట్టింది, ఆనాటి కుటుంబ సంబంధాలను ఎలా చూపించారు, అసలు రచయిత్రి గారి బహుముఖ ప్రజ్ఞ ఎంత గొప్పది, ఇవన్నీ లోతుగా అర్థం చేసుకుంటూ అది ఈనాటికి ఎందుకు మనల్ని ఆకట్టుకుంటోందో పరిశీలించడం. సరేనా? మొదలు పెడదామా?
Bring your book to life with AI. Plotsformovies.com helps you create movie-like trailers for your book, allowing filmmakers to visualize your story just the way you imagined it while writing. Enhance the storytelling experience to a whole new level with realistic characters, immersive voiceovers, and cinematic sound effects. No more boring stock images or generic clips. Captivate your audience, spark curiosity, make readers and filmmakers eager to explore more. Plotsformovies.com, where your story becomes cinema.
ముందుగా పుస్తకం దగ్గరకు వద్దాం. Attagari Kathalu. ఇది 1966లో మొదటిసారి ప్రచురించబడింది. డాక్టర్ భానుమతి రామకృష్ణ గారు రాసిన తెలుగు చిన్న కథల సంకలనమిది.
కథారచయిత్రి అవార్డు లభించింది.
అవునా? 1966లో?
అదే 1960ల కాలంలో అది ఒక మహిళా రచయిత్రికి హాస్యరచనకు అంత పెద్ద గుర్తింపు రావడమంటే అది నిజంగా గొప్ప విషయం.
నిజమే. ఇక కథల విషయానికొస్తే వీటన్నిటినీ కలిపే ఒక దారముంది. అదే అత్తగారు అనే ముఖ్యపాత్ర.
అవును,
రచయిత్రిగారు ఈ పాత్రను ఎంత అద్భుతంగా మల్చారంటే, చదువుతుంటే మన ఇంట్లోనో పక్కింట్లోనో చూసినట్లు ఒక నిజమైన మనిషిలా అనిపిస్తారు.
కరెక్ట్.
బోలెడంత హాస్యం, అంతే ప్రేమ, ఆప్యాయత, అప్పుడప్పుడు కొంచెం పెత్తనం, ఇంకా కొంచెం అమాయకత్వం కూడా, అప్పుడప్పుడు చిన్న వ్యంగ్యం, అన్నీ కలిపిన పాత్ర అది.
మీరు చెప్పింది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే ఆ అత్తగారి పాత్ర కేవలం నవ్వించడానికి మాత్రమే కాదు. భానుమతి గారు ఆ పాత్ర ద్వారా అంటే ఆనాటి సమాజానికి ఒక రకంగా అద్దం పట్టారు.
ఆమె మాటల్లో, చేతల్లో ఆనాటి సాంప్రదాయాలు, కట్టుబాట్లు, ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉండే సంబంధాలు అవన్నీ కనిపిస్తాయి.
ఉదాహరణకి?
ఉదాహరణకు చెప్పాలంటే, పాతకాలపు పద్ధతులకు అలవాటు పడిన అత్తగారుంటారు కదా, ఆమెకు కొత్తగా వచ్చిన కోడలు, ఆమె ఆధునిక ఆలోచనలకు మధ్య చిన్న చిన్న గొడవలు, సర్దుబాట్లు జరుగుతుంటాయి.
అవునవును.
వీటిని రచయిత్రి చాలా సున్నితంగా, ఎక్కడా జడ్జిమెంట్ ఇవ్వకుండా చూపించారు. అంటే ఇది కేవలం హాస్యం కాదు, తరాల మధ్య తేడాలు, అప్పట్లో మారుతున్న సామాజిక పరిస్థితులు, వాటిని చాలా సున్నితంగా టచ్ చేశారన్నమాట.
అక్కడే కదా అసలు విషయం ఉంది. భానుమతిగారి స్టైల్లో కనిపించే ఆ చమత్కారం, ఆ కొంటెతనం, అదేదో పైపై నవ్వు కాదు.
కాదు.
ఆమెకు మనుషుల స్వభావాల మీద, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాల్లో వ్యక్తుల సైకాలజీ మీద అపారమైన పట్టు ఉంది అనిపిస్తుంది.
నిజమే.
అత్తగారు తన మాటనతో ఎదుటివాళ్లని ఎలా కంట్రోల్ చేయాలని చూస్తారు. లేకపోతే కొన్నిసార్లు అనుకోకుండా ఎంత నవ్వొచ్చే మాటలనేస్తారో. ఆ పరిస్థితుల్ని ఆమె క్రియేట్ చేసిన విధానం అద్భుతం. హాస్యం చాలా సహజంగా వస్తోంది, పాత్రలోంచి పుట్టినట్టుంటుంది.
ఖచ్చితంగా. మీరన్నట్టు ఆ హాస్యం ఎలా ఉంటుందంటే, అది ఎక్కువగా సిచ్యువేషనల్, అంటే సందర్భాన్ని బట్టి, ఇంకా క్యారెక్టర్ డ్రివెన్, అంటే పాత్ర ఆధారంగా వస్తుంది.
ఓ.
అంటే అత్తగారి పాత్రలో ఉన్న అమాయకత్వం వల్ల కావచ్చు, లేక ఆమెకు తెలియకుండా చేసే కొన్ని పనుల వల్ల కావచ్చు, ఆమె అభిప్రాయాల వల్ల కావచ్చు, వీటి వల్ల హాస్యం పుడుతుంది.
ఉమ్, ఉమ్.
ఉదాహరణకి, అత్తగారు తన అధికారాన్ని నిలబెట్టుకోవడానికి పడే చిన్న చిన్న తిప్పలు, లేదా కొత్త కోడలి చదువు గురించి, ఉద్యోగం గురించి ఆమె చేసే అమాయకపు వ్యాఖ్యలు, కాని వాటిలో కొంచెం వ్యంగ్యం కూడా ఉంటుంది.
ఆ.
ఆ హాస్యం చాలా న్యాచురల్గా ఉంటుంది, ఎక్కడా బలవంతంగా తెచ్చిపెట్టుకున్నట్టు ఉండదు. కానీ అదే సమయంలో ఆ పాత్రలో ఆప్యాయత కూడా ఉంటుంది, బాధ్యత ఉంటుంది.
అవును.
కోడలి మీద ప్రేమ చూపిస్తోంది, కుటుంబాన్ని పట్టించుకుంటోంది, ఈ రెండూ ఉండటమే ఆ పాత్రకు అంత వాస్తవికతనిచ్చింది.
పుస్తకం వెనుక అట్టమీద రాసిన బ్లర్బ్లో కూడా ఇదే విషయం చెప్పారు కదా, తెలుగు కాల్పనిక సాహిత్యంలో అత్యుత్తమ హాస్యాన్ని అందించే కథలు అనన్నారు.
అవును.
ఇంకా అత్తగారి పాత్ర తెలుగు సాహిత్యంలో వచ్చిన ఒక అరుదైన ఉత్తమ హాస్య స్త్రీ పాత్ర అని కూడా అన్నారు. అది చిన్న విషయం కాదు కదా.
అస్సలు కాదు. అంతేకాదు, ఇంకో ముఖ్యమైన మాట కూడా ఉంది ఆ బ్లర్బ్లో. అదేంటంటే, మన తెలుగు కుటుంబాలలో ఇప్పుడు దాదాపుగా కనుమరుగైపోతున్న ఒక గొప్ప వ్యవస్థకు, ఇక్కడ వ్యవస్థ అంటే ఇన్స్టిట్యూషన్, అత్తగారి పాత్ర సాహిత్య ప్రతినిధి అని అన్నారు.
ఆ. సాహిత్య ప్రతినిధి అంటే?
అంటే ఆ పాత్ర ద్వారా ఆనాటి ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎలా ఉండేది, దాని స్వభావం, దానిలోని మంచి చెడు, సంబంధాలలోని ఆ సంక్లిష్టత ఇవన్నీ సాహిత్యంలో రికార్డయ్యాయని అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం కథల పుస్తకం కాదు, ఒక రకంగా ఒక సాంస్కృతిక డాక్యుమెంటేషన్ లాంటిదన్నమాట.
అద్భుతం! ఇంత గొప్ప పాత్రను, కథలను సృష్టించిన రచయిత్రి డాక్టర్ భానుమతి రామకృష్ణ గారి గురించి కూడా కొంచెం మాట్లాడుకుందాం. ఆమె 1925 నుండి 2005 వరకు జీవించారు. ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తోంది. ఒకే వ్యక్తి ఇన్ని రంగాల్లో అంత ప్రతిభ చూపించడం అంటే ఊహించడమే కష్టం.
నిజంగా అసాధారణం. ఆమె ఆంధ్రప్రదేశ్లోని దొడ్డవరంలో పుట్టారు. 1939లో, అంటే చాలా చిన్న వయసులోనే సినిమాల్లోకొచ్చారు.
అవును.
ఆ తర్వాత తెలుగు, తమిళం, హిందీ భాషల్లో కలిపి 100కు పైగా సినిమాల్లో నటించారు. ఆమె నటనకు ఎన్నో ప్రశంసలు కూడా వచ్చాయి.
అయితే ఆమె కేవలం నటి మాత్రమే కాదు కదా, అదే ఆశ్చర్యం కలిగించేది. ఆమె ఒక సక్సెస్ఫుల్ డైరెక్టర్, కొన్ని సినిమాలకు దర్శకత్వం చేశారు.
అవును,
టాలెంటెడ్ మ్యూజిక్ డైరెక్టర్, కొన్ని పాటలకు సంగీతమందించారు. మంచి గాయని, ఆమె పాడిన పాటలు ఇప్పటికీ వింటాం.
వింటాం.
దిశల్లో కూడా చేశారు. ఇక మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నట్టుగానే గొప్ప రచయిత్రిగా కూడా పేరు తెచ్చుకున్నారు. ఇన్ని పనులు ఒకే వ్యక్తి చేయడం, అది అన్నిట్లోనూ అంత బాగా రాణించడం చాలా చాలా అరుదు.
నిజమే. బహుశా ఆ బహుముఖ ప్రజ్ఞ ఆమె రచనల మీద కూడా ప్రభావం చూపించిందేమో అనిపిస్తుంది.
ఎలా?
అంటే ఇప్పుడు సినిమాల్లో నటించడం, డైరెక్షన్ చేయడం వల్ల సంభాషణలు ఎలా ఉండాలి, పాత్రల మధ్య కెమిస్ట్రీ ఎలా పండించాలి, సీన్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఇవన్నీ ఆమెకు బాగా తెలుసుంటుంది కదా.
అవును.
అది ఆమె కథల్లోని సంభాషణల పదునులో, ఆ సహజమైన పాత్రల చిత్రంలో కనిపిస్తుంది. అలాగే సంగీత జ్ఞానం వల్ల ఆమె భాషకొక రిధం, ఒక సున్నితత్వం వచ్చి ఉండవచ్చు.
మంచి పాయింట్ చెప్పారు. ఆమె కళారంగానికి, సాహిత్యానికి చేసిన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం 2003లో పద్మభూషణ్ ఇచ్చింది.
అవును, పద్మభూషణ్.
అంతకుముందే మనం మాట్లాడుకుంటున్న Attagari Kathalu పుస్తకానికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డొచ్చింది కదా. ఇవన్నీ ఆమె ప్రతిభకు, కృషికి దక్కిన గౌరవాలు.
అంతేకాదు, ఆమె నాలో నేను పేరుతో ఆత్మకథ కూడా రాశారు. అది తర్వాత మ్యూజింగ్స్ పేరుతో ఇంగ్లీష్లోకి కూడా వచ్చింది.
ఓ, అవునా?
ఆ పుస్తకం కూడా ఆమె జీవితం, ఆమె ఆలోచనల గురించి తెలుసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. కేవలం కళారంగంలోనే కాదు, ఆమె సాహిత్య, సాంస్కృతిక సంస్థల్లో కూడా చాలా యాక్టివ్గా ఉండేవారు. లలిత కళా అకాడమీలో 5 ఏళ్లు, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీలో 10 ఏళ్ల సభ్యురాలుగా సేవలందించారు.
అంటే ఆమె కేవలం ఒక ఆర్టిస్ట్ మాత్రమే కాదు, ఒక థింకర్, ఒక కల్చరల్ అంబాసిడర్ లాంటివారన్నమాట.
నిస్సందేహంగా ఆమె వదిలి వెళ్లిన లెగసీ చాలా గొప్పది. ఆమె సినిమాలు, పాటలు, రచనలు ఇవన్నీ ఈనాటికి ఎంతోమందికి స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా మహిళలకు, కళలు, సాహిత్యం పట్ల ఆసక్తి ఉన్నవాళ్లకు ఆమె ఒక రోల్ మోడల్. భారతీయ సంస్కృతిపై, ముఖ్యంగా తెలుగు కళా సాహిత్య రంగాలపై ఆమె ముద్ర చెరగనిది.
మరి ఇంత గొప్ప పుస్తకం, ఇంత గొప్ప రచయిత్రి, పాఠకుల స్పందన ఎలా ఉంది? కొన్ని రివ్యూస్ చూస్తే ఒక్కటి మాత్రం స్పష్టంగా తెలుస్తోంది, ఈ పుస్తకం ఇప్పటికీ బాగా నవ్విస్తూనే ఉంది.
అవును.
ఒక పాఠకుడు ఇలా రాశారు: ఈ పుస్తకం చదివినంతసేపు నవ్వుతూనే ఉన్నాను. అత్తగారు మాటలు, ఆమె అమాయకత్వం ఎంతగానో నవ్వు తెప్పించాయి.
ఆహా, ఆ హాస్యం ఇప్పటికీ ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకొకరు పుస్తకం క్రియేట్ చేసే వాతావరణం గురించి చెప్పారు. భానుమతి గారు మనల్ని చాలా ఈజీగా ఒక పాతకాలపు సంప్రదాయ ఇంట్లోకి తీసుకెళ్తారు. పాత్రలన్నీ మన కళ్ల ముందే తిరుగుతున్నట్టు, వాళ్లతో మనం కూడా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అనన్నారు.
వావ్!
ఇది ఆమె కథ చెప్పే విధానానికి, ఆ వాతావరణాన్ని సృష్టించడంలో ఆమెకున్న టాలెంట్కి నిదర్శనం.
తప్పక చదవాల్సిన పుస్తకం అని చాలామంది రికమెండ్ చేశారు. అయితే నన్ను బాగా ఆకట్టుకున్న ఇంకో రివ్యూ ఏంటంటే, సాధారణంగా స్క్రీన్ మీద లేదా బయట ఇంటర్వ్యూలలో చూస్తే భానుమతి గారు చాలా గంభీరంగా, కొంచెం స్ట్రిక్ట్గా కనిపిస్తారు కదా.
అవును, కొంత అభిప్రాయం ఉంది.
అలాంటి ఆమెలో ఇంత చమత్కారం, హాస్యప్రియత్వం ఉందని ఈ పుస్తకం చదివాకే తెలిసిందని ఒకరు రాశారు. అంటే ఆమె పర్సనాలిటీలోని ఇంకో సైడ్ని ఇది పరిచయం చేసిందనమాట.
అది నిజమే కావచ్చు. ఆమె బహుముఖ ప్రజ్ఞలో ఇది కూడా ఒక ముఖ్యమైన కోణం. ఇక కథనం గురించి ఒక పాఠకుడన్న మాటలు చూడండి. చాలా అందమైన కథనం. రచయిత్రి నేరుగా మనతో మాట్లాడుతున్నట్లు, పక్కన కూర్చుని కథ చెబుతున్నట్లు అనిపిస్తోంది అని. ఆ సంభాషణాత్మక శైలి, ఆ సరళత, ఆ ఆత్మీయతే ఈ పుస్తకాన్ని అంతగా జనాలకు దగ్గర చేసింది. ఎక్కడా గొప్పలు చెప్పుకోకుండా చాలా సహజంగా కథలు సాగుతాయి.
మరి ఈ హాస్యం, ఈ పాత్రలు, ఈ కథనం కాలపరీక్షకు నిలబడ్డాయని మనం చెప్పవచ్చా? అంటే 1960ల నాటి పరిస్థితులకు అద్దం పట్టిన ఈ కథలు ఈ జనరేషన్కి కూడా అంతే రిలేటబుల్గా ఉంటాయా?
ఇది మంచి ప్రశ్న అడిగారు. నిజానికి హాస్యమనేది చాలా వరకు టైం, కల్చర్ మీద డిపెండ్ అవుతుంది కదా.
అవును.
ఆనాటి కొన్ని ఆచారాలు, సాంప్రదాయాలు, ఇప్పుడు కుటుంబాల్లో వచ్చిన మార్పులు, వీటివల్ల కొన్ని సీన్స్ ఈ జనరేషన్కి కొంచెం కొత్తగా అనిపించొచ్చు ఏమో. కానీ మనుషుల మధ్య ఉండే అసలు సిసలైన భావోద్వేగాలు, ప్రేమ, అధికారం కోసం చూడటం, అపార్థాలు, సర్దుకుపోవటం, జనరేషన్ గ్యాప్, ఇవెప్పుడూ ఉండేవే.
నిజమే.
అత్తగారి పాత్రలో ఆ పెత్తనం చెయ్యాలనే కోరిక, లేదా కోడలి మోడర్న్ పద్ధతుల మీద ఆమెకున్న సందేహం, ఇలాంటివి బహుశా రూపం మారి ఉండొచ్చు. కానీ ఇప్పటి కుటుంబాల్లో కూడా ఏదో ఒక లెవెల్లో కనిపిస్తూనే ఉంటాయి. అందుకేనేమో ఈ కథలు ఇప్పటికీ జనాల్ని ఆకట్టుకుంటున్నాయి.
కాబట్టి మొత్తం మీద మనం ఏం చెప్పవచ్చు? Attagari Kathalu కేవలం నవ్వించి ఊరుకునే కథల పుస్తకం కాదు.
కాదు.
ఇది ఒక నిర్దిష్ట కాలపు తెలుగు మధ్యతరగతి కుటుంబ జీవితాన్ని కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది.
ఆనాటి సామాజిక నియమాలు, మనుషుల మధ్య ఉండే చిక్కుముడులు, మారుతున్న విలువల మధ్య వ్యక్తులు ఎలా నలిగిపోయారు, వీటన్నిటినీ సున్నితమైన హాస్యంతో, లోతైన పరిశీలనతో నమోదు చేసిన ఒక ముఖ్యమైన సాహిత్య ప్రయత్నం.
మీరు సరిగ్గా చెప్పారు. డాక్టర్ భానుమతి గారి మల్టీ టాలెంట్, జీవితాన్ని అంత సూక్ష్మంగా, ఎంపతితో చూసే ఆమె దృష్టి, హాస్యాన్ని, వ్యంగ్యాన్ని, కరుణను అన్నీ ఎంత బాగా బ్లెండ్ చేస్తారో ఆమె రచనల్లో. ఆ సామర్థ్యమే ఈ పుస్తకాన్ని తెలుగు సాహిత్యంలో ఒక క్లాసిక్గా నిలబెట్టింది. ఇన్ని దశాబ్దాలు గడిచినా దాని ఫ్రెష్నెస్ తగ్గలేదు.
నిజమే. ఈ పుస్తకం చదివాక ఆనాటి అత్తగారు, ఆమె ప్రపంచం, ఆమె ఆలోచనలు, వీటిని ఇప్పటి మన మోడర్న్ లైఫ్తో పోల్చి చూసుకోవడం కూడా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తోంది.
అవును.
అప్పటి జాయింట్ ఫ్యామిలీ డైనమిక్స్ వేరు, ఇప్పటి న్యూక్లియర్ ఫ్యామిలీ డైనమిక్స్ వేరు. అయినా సరే మనుషుల మధ్య ఉండే బేసిక్ రిలేషన్స్, వాటిల్లో ఉండే కాన్ఫ్లిక్ట్స్, ప్రేమలు ఎంతవరకు మారాయి, ఎంతవరకు అలాగే ఉన్నాయి అని ఆలోచింపచేస్తోంది కదా.
ఇది ఇంకో ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతోంది. అదేంటంటే, ఆనాటి అత్తగారు ప్రతిబింబించిన సంప్రదాయాలు, కుటుంబ విలువల నుండి ఈ తరం నేర్చుకోవాల్సిందేమైనా ఉందా? లేకపోతే అవన్నీ పాతబడిపోయినవిగా కొట్టిపారేయాలా? ఆ పాత్రలోని మంచిని, చెడును విశ్లేషించడం ద్వారా నేటి సంబంధాలను, ముఖ్యంగా కుటుంబంలో స్త్రీల స్థానాన్ని, వారి పాత్రలను ఎలా అర్థం చేసుకోవచ్చు? బహుశా ఈ పుస్తకం మన ముందుంచే ఒక నిరంతర చర్చ ఇదేనేమో.
ఈ అద్భుతమైన హాస్యాన్ని, ఆనాటి జీవితపు లోతైన పరిశీలనలను అనుభూతి చెందాలంటే తప్పకుండా Attagari Kathalu పుస్తకాన్ని చదవాలి. మా వివరణలో, అంటే డిస్క్రిప్షన్లో పుస్తకం కొనేందుకు లింక్ ఇచ్చాము. ఒకసారి చూడండి. క్లాసిక్స్ ఎప్పుడైనా చదవటానికి విలువైనవే.
అలాగే మా ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహించటానికి దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. మీ ప్రోత్సాహమే మాకు మరిన్ని మంచి పుస్తకాలను మీ ముందుకు తీసుకురావడానికి బలాన్నిస్తుంది.
అవును. అలాగే మీకు బాగా నచ్చిన ఏదైనా భారతీయ రచయిత రాసిన పుస్తకం పేరుని కింద కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. మీ సలహాలను మేము తప్పకుండా చూస్తాము. మరో ఆసక్తికరమైన పుస్తకంతో, మరో లోతైన పరిశీలనతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.